నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 480 గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఆల్మోస్ట్ మనకి సెమీ కమర్షియల్ కౌంటింగ్ వస్తుంది. ప్రైమ్ లొకేషన్ ద్వారకా నగర్ దగ్గరలో వస్తుంది. 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. వెడల్పు కూడా మనకి ఎక్సలెంట్గా అయితే వచ్చింది. డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మేము మోర్ అనే ఆప్షన్లో అయితే మెన్షన్ చేస్తున్నాము. ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించిందండి. ఆ ఏరియాలో ఏది అడిగినా సరే ఎక్కువ చెప్తున్నారు. ఇదైతే కొంచెం రీజనబుల్గా అనిపించింది. ఈ సెమీ కమర్షియల్ ఇండిపెండెంట్ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దగ్గరలో అన్నీ కూడా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకి కమర్షియల్ కౌంటింగ్ వస్తుంది. ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుంటే మంచి హోటల్లో కానీ లేకపోతే మన ఇష్టం ఏదైనా సరే ప్లాన్ చేసుకోవచ్చు. కమర్షియల్ పర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. షాపింగ్ మాల్ మోడల్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ కమర్షియల్ ప్రాపర్టీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాల్ చేసే ముందు దయచేసి మా నెంబర్ని kkrexpo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ సేవ్ చేసుకుంటే ఫర్దర్గా మేము కమ్యూనికేట్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే వాట్సాప్లోని బ్రాడ్కాస్ట్ లిస్ట్ అని ఉంటుంది. బ్రాడ్కాస్ట్ రూల్ ప్రకారంగా అటు ఇటు సేవ్ చేసుకుని ఉంటే మాత్రమే అది ఏదైనా పంపించినప్పుడు డబల్ డాట్ వస్తుందండి. లేకపోతే మేము పంపించినా సరే అటు రీచ్ అవ్వట్లేదు. మా వైపు అయితే అది గ్రూప్ లాగా ఉంటుంది కాబట్టి సింగిల్ సింగిల్గా రీచ్ అయింది లేదని చెక్ చేయడానికి కుదరదు. ఒకవేళ మేము చెక్ చేస్తే అప్పుడు తెలుస్తుందండి సింగిల్ డాట్ వస్తుందని. అప్పుడు మేము అనుకుంటున్నాం అవతల వ్యక్తి అయితే నెంబరు ఈజీగా ఉంది కదని చెప్పి సేవ్ చేయలేదని. దయచేసి నెంబర్ ఈజీగా ఉన్నా సరే, రిమెంబరింగ్గా ఉన్నా సరే నెంబర్కి kkrexpo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ సేవ్ చేసుకుంటే చాలు. ఏదో ఒక పేరు పెట్టి సేవ్ చేస్తే చాలు, వారికైతే డబల్ డాట్ వచ్చి రీచ్ అవుతుంది. గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ తెలియచేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే దయచేసి వాట్సాప్లో మీరు చాట్ చేయొచ్చు. వీడియో కోడ్ పంపిస్తే ఇమీడియట్గా అక్కడ మేము కాల్ బ్యాక్ చేస్తాము, లేకపోతే చాటింగ్ అయితే చేస్తామండి. Thank you very much for watching.